సో హాయ్ అండి అందరికీ. సో నన్ను ఫ్రీక్వెంట్లీగా అడిగిన క్వశ్చన్ ఏంటంటే, బ్రదర్ ఫాతిహా అంటే ఏంటిది, సో ఫాతిహాలో ఏం చదువుతారు, సో ఆ ఫాతిహాలో ఉన్నటువంటి ఆ మంత్రాలు మాకు వాట్సాప్ చేయండి లేదా ఫోటో పెట్టండి అని అడగడం జరిగింది. సో దానికోసం మనం వీడియో చేస్తున్నా. సో ఫాతిహా అంటే ఏంటిదని అంటే జనరల్గా ఒక ప్రొసీజర్ అన్నట్టు. ప్రొసీజర్ అంటే ఒక పూజా విధానం అనుకోండి, అట్లా అర్థం చేసుకోండి. సో ఇందులో ఆ యొక్క సూరాలు అంటాం, చదివే వాటి వాక్యాలను ఏమంటాం అంటే సూరా అంటాం. సూరా అని అంటే ఖురాన్ షరీఫ్ అని అంటే ఖురాన్ గ్రంథంలోని ముఖ్యమైన వాక్యాలను సూరాలు అనడం జరుగుతుంది. సో ఆ సూరాలతోనే మనకి ఇక్కడ ఈ యొక్క ఫాతిహా అనేది జరగడం అయితే జరుగుతుంది, అంటే దాని ద్వారా ఉండడం అయితే జరుగుతుంది. సో దీన్ని చూసి చదవచ్చా చూడకుండా చదవచ్చా అని అంటే చూసి చదివిన ఎటువంటి ఫరక్ పడది, అంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. చూ చూడకుండా చదివినా ఓకే. సో ఇక్కడ ప్రొసీజర్ ఏంటంటే ఇందులో ఒక మూడు పార్ట్స్ ఉంటాయి. ఏంటంటే దరూద్ అండ్ మనకి సూరాలు, మళ్ళీ దరూద్ చదువుతాము, మళ్ళీ మనం దువా చేస్తాము. దువా అంటే ఏంటిదంటే ఎప్పుడైతే ఫాతిహా అనే ప్రొసీజర్ అయిపోతుందో సో దాని తర్వాత జరిగేదాన్ని దువా అంటాం. దువా అంటే మనకు కావాల్సినవి మనం కోరుకోవడము, దేవుని ముంగట అర్జీ పెట్టడము, అంటే దేవునికి చెప్పుకోవడం, దేవుడా ఇట్లా నాకు ఇది కావాలని మన యొక్క కోరికలను ఆయన ముంగట పెట్టడము, దీన్ని దువా అని అంటారు. సో ఈ దువా అనేది మనం తెలుగులో చేసుకోవచ్చు, మన మనసులో చేసుకోవచ్చు, లేదా ఉర్దూలో వాక్యాల ద్వారా మనం బయటికి చెప్పొచ్చు, తెలుగులో చెప్పినా కానీ ఏం ప్రాబ్లం ఉండదు. సో మనం ఈరోజు ఓన్లీ ఫాతిహా గురించి చూద్దాము. సో ఈ ఫాతిహాలో ఫస్ట్ మనకి దరూద్ అని అంటాం. సో నేను ఒకసారి అయితే చదువుతాను, ఎందుకంటే మీకు మళ్ళీ అవి ఎట్లా ఉన్నాయి అంత నోరు తిరుగుతలేవు, అసలు ఆ వర్డ్స్ ఎట్లా అనేది కూడా నీకు మీకు అర్థం కాదు. సో అందుకే నేను చదవడం జరుగుతుంది, కానీ ఏదో నా పూర్తిగా లెంత్ కావాలి నా వీడియో అందరు చూడాలని థాట్ అయితే నాకు లేదు. సో ఇక్కడ ఏంటిదంటే ఇది చదివే ముందు ఏంటంటే ఇవి ఆన్లైన్లో మనకి ఇప్పుడు యూట్యూబ్లో కూడా చాలా వీడియోస్ ఉన్నాయి. సో వాటి పేర్లు కొట్టిన వాళ్ళ నాలుగు వాక్యాలు ఫస్ట్ ఒక వన్ లైన్ కొట్టినా కానీ మనకి వీడియోస్ దొరుకుతాయి. సో వాటిని ఒక ఫ్రీక్వెంట్లీగా త్రీ ఫోర్ టైమ్స్ ఆ వీడియోస్ మనం వింటే మనం వింటే అప్పుడు ఏమవుతుందంటే మనం చదవడానికి కానీ పలకడానికి కానీ ఈజీ అయిపోతుంది. సో ఇది చేస్తే బెటర్. కాకపోతే నేను ఏదో ఒక్కొక్కసారి చదువుతా చూడండి ఇక్కడ. సో ఇక్కడ ఒప్పించేదాన్ని దరూద్ అంటారు. సో ఇది ఫస్ట్ ఫాతిహా స్టార్ట్ కావడానికి ఇది ఒక త్రీ టైమ్సా లేకపోతే వన్ టైమా లేకపోతే ఫైవ్ టైమ్సా లేకపోతే సెవెన్ టైమ్స్ అయినా మన టైంని బట్టి చదవాల్సి ఉంటుంది. సో ఒకసారి నేను చదువుతా చూడండి. అల్లాహుమ్మ సల్లి అలా సయ్యిదినా వా మౌలానా ముహమ్మదిన్ వాలా ఆలిహి వా సహబిహి వబారిక్ వసల్లిం. సో ఇది మనం చదివిన తర్వాత మనకి ఇక సూరాలు స్టార్ట్ అవడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి మనకి సూరా. సో ఫస్ట్ సూరా బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, అర్ రహమానిర్ రహీం, మాలికి యౌమిద్దీన్, ఇయ్యాక నఅబుదు వయ్యాక నస్తాయీన్, ఇహ్దిన సిరాతల్ ముస్తఖీం, సిరాతల్ లజీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్జూబి అలైహిం వలజ్జాలీన్.
సో ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి నెక్స్ట్ సూరాకి వెళ్తాం అన్నట్టు. అండ్ చెప్పడం మర్చిపోయాను, ఇందులో మనకి ఐదు సూరాలు ఉంటాయి. సో దాంట్లో మినిమం ఒక మూడు చదివినా మనకి ఫాతిహా అనేది కంప్లీట్ అవుతుంది. సో మన టైంని బట్టి మూడు చదవచ్చు, లేకపోతే ఐదు చదవచ్చు అనేది మీరు గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ సూరా వస్తే బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, కుల్ హువల్లాహు అహద్, అల్లాహు సమద్, లం యలిద్ వలం యూలద్ వలం యకుల్లహు కుఫువన్ అహద్. దీన్ని మాత్రం ఖచ్చితంగా మూడు సార్లు చదవాలి అని ఒక రూల్ ఉంది. సో దీన్ని మూడు సార్లు చదివితే మనకి ఫాతిహా అనేది పర్ఫెక్ట్ అవుతుంది. బట్ ఇక్కడ టైం లేని టైంలో మనం ఒక్కసారి అయినా చదివి మనము మనము ముందుకు ఇంకో సూరాకి వెళ్ళవచ్చు. సో నెక్స్ట్ సూరా సూర్య ఫలక్ అంటారు దీన్ని. సో దాని గురించి మనకు అవసరం లేదు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, కుల్ ఔజు బి రబ్బిల్ ఫలక్ మిన్ షర్రి మా ఖలక్ వమిన్ షర్రి గాసికిన్ ఇజా వఖబ్ వమిన్ షర్రి నఫాసాతి ఫిల్ ఉకద్ వమిన్ షర్రి హాసిదిన్ ఇజా హసద్. సో ఇది మనకి నెక్స్ట్ సూరా. సో దీని తర్వాత ఇంకో సూరా ఉంటుంది. ఇంకో సూరా చూసినట్లయితే కుల్ ఔదు బి రబ్బిన్ నాస్ మలికిన్ నాస్ ఇలాహిన్ నాస్ మిన్ షర్రిల్ వస్వాసిల్ ఖన్నాస్ అల్లజీ యువస్విసు ఫీ సుదూరిన్ నాస్ మినల్ జిన్నతి వన్నాస్. సో ఇది మనకి నెక్స్ట్ అన్నట్టు. సో ఇది అయిపోయిన తర్వాత మనకి ఇంకొక నెక్స్ట్ లాస్ట్ సూరా ఉంటుంది అన్నట్టు చూద్దాం చూద్దాము. సో నెక్స్ట్ మనకి ఇది లాస్ట్, బట్ కొద్దిగా పెద్దగా ఉంటుంది, బట్ ఈజీగానే ఉంటుంది. చూడండి ఒకసారి. సూరే కాఫిరూన్ అంటాము. సో అల్ కాఫిరూన్, కులియా హయ్యుహల్ కాఫిరూన్ లా అబుదు మా తఅబుదూన్ వలా అంతుమ్ ఆబిదూన మా అబుదు వలా అనా ఆబిదుం మా అబద్తుం వలా అంతుమ్ ఆబిదూన మా అబుదు లకుం దీనుకుం వలియదీన్. సో ఇది మనకి లాస్ట్ సూరా. బట్ ఇది రాకపోయినా ఓన్లీ మనకి ఇది బాగా హెవీగా అనిపించినా కానీ సో మూడు చదువుకొని క్లోజ్ చేయొచ్చు, లేకపోతే వేరే చిన్న సూరా ఉంటుంది, సో దాన్ని కూడా యాడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది మనకి చూసి చదివినా ఏం కాదు, చూడకపోయినా చదివినా ఏం కాదు. సో ఇది మనకి ఫాతిహాలో వచ్చినటువంటి సూరాలు కానీ సో దీనికి సంబంధించి. అండ్ లాస్ట్ ఇది అయిపోయిన తర్వాత మనకి మళ్ళీ దరుదు మనం ఫస్ట్ అయితే ఏదైతే చదువుతామో సో అది ఫస్ట్ త్రీ టైమ్స్ చదివితే మళ్ళీ లాస్ట్ కూడా మనము త్రీ టైమ్స్ చదవాల్సి ఉంటుంది. సో దా దరుదు మళ్ళీ నేను చూ చదువుతా చూడండి ఒకసారి. అల్లాహుమ్మ సల్లి అలా సయ్యిదినా వ మౌలానా ముహమ్మదిన్ వలా ఆలిహి వ సహబిహి వబారిక్ వసల్లిం. సో ఇది చదవగానే మనకి ఒక three times, first three times అవుతే లాస్ట్ కూడా త్రీ టైమ్స్ అవుతే మొత్తం ఫాతిహా అనేది కంప్లీట్ అయిపోతుంది. సో నెక్స్ట్ ఏంటిదంటే మనకి దువా ఉంటుంది. సో ఆ దువా అనేది మనము మన యొక్క కోరికలు మనం మన్నతులు మనం చెప్పుకోవడము అంతే. Thank you so much for watching.